భారత్ మాతాకి, భారత్ మాతాకి. మనందరం భారతీయులం కదా. ఈరోజు నషా విముక్త్ కార్యక్రమం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో సూరార సూరారం ప్రఖండ తరఫున జరుగుతున్నటువంటి కార్యకర్తలకి, అదేవిధంగా వివిధ పాఠశాలల యాజమాన్యం వారికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, పిల్లలందరినీ ఆశీర్వదిస్తూ, పిల్లలు అంటే పిల్లలంతా రేపటి భవిత. పిల్లలు బాగుంటేనే దేశం బాగుంటుంది. ఈ పసిపిల్లల హృదయాలు ఎలా ఉంటాయంటే కల్మషం లేకుండా దేవుళ్ళలాగా ఉంటాయంట. అంటే మీరు దేవుళ్ళందరికీ ప్రతిరూపాలుగా ఇక్కడ కూర్చున్నారు. మన దేశంలో అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఏంటంటే పసిపిల్లలు చాలా మంది ఉన్నారు, యువత చాలా మంది ఉన్నారు. ఈ యువతంతా మంచి మార్గంలో కనుక వెళితే రేపటికి మన పిల్లలందరూ సవ్యంగా, సక్రమంగా, ఏ రకమైన దురవ దురలవాట్లు లేకుండా ఉండాలి. ఇందాక నుండి మరి మీకు అన్నయ్య చెప్తూ ఉన్నారు కదా, ఏంటి నషాముక్త్ నషాముక్త్ అన్నారు. నష అంటే ఏంటి? ఏదైనా బాగా అబ్బా ఎంత బాగుందిరా అని ఒక దీంట్లోకి వెళ్ళిపోతారు చూడండి. కొంతమంది ఓ పిచ్చిగా అదే పట్టుకొని కూర్చొని మనం ఇంట్లో ఆడుతుంటారు కదా గేమ్స్, రకరకాల గేమ్స్, రకరకాల పిక్చర్స్, యూట్యూబ్ అన్ని రకరకాల పీక్లోకి వెళ్తే అది నష. మరి ఆ నష ఎన్ని రకాలుగా ఉంది, ఏ రకంగా ఉంది అంటే అది కేవలంగా మనం అలవాటు చేసుకుంది అని కాదు. మన దగ్గర ఉన్నటువంటి అసలు ఈ భూమిలో అలాంటి దురలవాట్లు దుష్టగుణాలు ఉండేవి కాదు. మనకి చుట్టుపక్కల మన దేశం చుట్టూ ఉన్నటువంటి కొన్ని దేశాల్లో వాళ్ళకున్నటువంటి సౌలభ్యం కోసం, ఇప్పుడే కాదు అంతకుముందు బ్రిటిషర్స్ పరిపాలించినప్పుడు కూడా ఈ దేశంలో పండించినటువంటి అక్కడెక్కడో తీసుకెళ్లి అక్కడ తయారు చేసిన సిగరెట్లు ఇక్కడ అమ్మి ఇలా రకరకాల ఇప్పుడు మనం తాగుతున్న ఛాయ్తో సహా వాడు అలవాటు చేసిన ఒక నష. ఆ ఈ నషాలు రాను రాను ఏమైందంటే ఇవి చావును కొని తెచ్చుకునే అంత దౌర్భాగ్య స్థితికి, అసలు మనిషి మనిషిలాగా కాకుండా పశువులాగా ఉండేటటువంటిది, అసలు మనిషి మనిషి మానవత్వాన్ని పూర్తిగా మరిచిపోయే విధంగా ఉండే విధంగా ఈ నష ఎక్కుతుంది అనమాట. ఇది ఎక్కడానికి ముందు నేను ఒక చిన్న కథ చెప్తాను. ఈ కథ విన్న తర్వాత మిగతాది మాట్లాడుకుందాం నష గురించి. ఒక అబ్బాయి దాదాపుగా ఇప్పుడు మీరు పాఠశాలలో ఉన్నట్టు, అది ఏ పాఠశాల అని చెప్పను, అది ప్రైవేటా గవర్నమెంటా కాదు, ఒక పాఠశాలలో ఒక చిన్న అబ్బాయి ఉన్నాడు. వాడు ఎంత ముద్దుగా ఉండేవాడంటే చిన్నప్పటి నుండి ఏ స్కూల్లో ఏ ఆటల పోటీ ఉన్నా వాడికే ఫస్ట్ ప్రైజ్, ఏ రకమైన అంటే మనకు రకరకాల ఎస్ఏ రైటింగ్స్ ఏదున్నా సరే వాడికి ఫస్ట్ ప్రైజ్ వచ్చేది. చూడడానికి కూడా పాడేవాడు, ఆడేవాడు, చదివేవాడు, అన్నింటా ముందుండేవాడు. ఇలా ముందున్నటువంటి ఆ పిల్లవాడు చక్కగా, ఇంకా మనకు ఫ్రెండ్షిప్ బాగా ఉంటుంది కదా, ఇలా ఫ్రెండ్షిప్ ఉన్నటువంటి వాడు సిక్స్త్ సెవెంత్కి వచ్చేటప్పటికి కొంచెం టీనేజ్ అంటారు కదా, థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఉంటుంది కదా, ఆ టీనేజ్కి వచ్చేసాడు. ఇంట్లో కూడా అందరూ కూడా అబ్బా ఎంత మంచి పిల్లోడబ్బా మీ అబ్బాయి అని అందరూ వాళ్ళని మెచ్చుకునేవాళ్ళు చాలా ఆనందంగా. నీకైతే ఒక్క కొడుకున్నా కూడా ఎంత మంచివాడంటే అంత మంచిగా ఉండడు, మాకు నలుగురు ఉన్నా కూడా ఒక్కడొక్క. ఆ కథ మీ గురించే. ఆ అందరూ అలా అనుకుంటూ ఉన్నటువంటి ఆ అబ్బాయి ఏం చేశాడంటే తెలియకుండా ఒకసారి ఇలా స్కూల్ బయటకు వెళ్తుంటే అక్కడ ఒక కొంచెం పెద్దగా ఉన్నాడు, ఇంటర్మీడియట్ అంత ఉన్నాయి, ఒక ఇద్దరు ముగ్గురు అన్నలు కనబడ్డారనమాట. వాళ్ళు ఏం చేశారు, ఒక రోజు ఒక చాక్లెట్ క్లాస్కి వచ్చేసరికి వాడికి ఎంతగా అలవాటు చేశాడంటే దానికంటే ఇంకొంచెం మంచిగా, నువ్వు ఇంతసేపు గంట సేపు నవ్వలక్కర్లేదు, జస్ట్ ఇట్లా స్మెల్ చూస్తే చాలు అని ఇంకొకటి ఇచ్చాడు. వీడికి ఆ స్మెల్ చూస్తే ఆ స్వర్గంలో ఉన్నట్టు అనిపించిందంట. ఇంకా ఈ చదువు, రేపు ఏం పరీక్ష, ఏం రాయాలి, ఏం కాంపిటీషన్ ఉంది, ఎవరితో ఏం మాట్లాడాలి, ఇంటికి వెళ్ళగానే హోంవర్క్ చేయాలి, ఇవన్నీ మర్చిపోయాడు రా వాడు. మళ్ళీ మెల్లిగా ఏమైంది, ఆ ట్వంటీ సిక్స్ జనవరి రోజు యాన్యువల్ డే రోజు ప్రైజ్ ఇస్తే ఇక్కడ ఒక్క ప్రైజ్ వీనికి వచ్చేలాగా లేదు. ఏదో ఇన్ని రోజులు ఇచ్చాడు వీడు, ఎందుకు ఆడలేదు పాపము, హెల్త్ బాగాలేదా, ఇలా టీచర్లు అనుకుంటున్నారు, వాళ్ళ పీటీ సార్ కూడా అట్లా అనుకుంటున్నాడు. కానీ వీడికి ఏంటంటే నెమ్మదిగా వాడు బ్రెయిన్, సెంట్రల్ బ్రెయిన్ బాగా కొన్ని రకాలైనటువంటి అడిక్షన్కి నెమ్మది నెమ్మదిగా అలవాటు అవుతే ఏదైనా మన శరీరంలో ఉన్నటువంటి మెయిన్ పార్ట్ ఏంటంటే సెంట్రల్ బ్రెయిన్. సెంట్రల్ బ్రెయిన్ పాడైందంటే నర్వస్ సిస్టమ్ నెమ్మదిగా పాడవుతుంది. ఇంకా వాడికి ఆ చాక్లెట్ వాడు ఇచ్చేది కనుక ఇవ్వకపోతే వాడికి ఎప్పుడు తినాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఇంకా వాడికి వేరే పని మీద మనసే తోయదు. ఆ మనసు తోయకుండా పిచ్చెక్కినట్టు మళ్ళీ వాడు ఇచ్చే వరకు ఆ మంది ఇచ్చే వాడు తర్వాత ఇక్కడ నుండి ఏంటంటే వాడు ఏం పని చెప్తే అది చేస్తేనే వాడు ఇచ్చేలాగా తయారయ్యిండు. చిట్ట చివరికి అత్యవసర మార్కులతో టెన్త్ క్లాస్ పాస్ అయ్యాడు. ఏ పిల్లవాడైతే స్కూల్ టాపర్గా వస్తాడు అనుకున్నాడో ఆ పిల్లవాడు అత్యవసర మార్కులతో అయిపోయాడు. సరే పాస్ అయ్యాడు, ఏదో అయిపోయింది, ఇంకా అక్కడ నుండి అయిపోయింది స్టోరీ అనుకుంటున్నారా? అసలు కథ అక్కడ మొదలైంది. ఇంటర్మీడియట్కి వచ్చిండు కదా, వీడు వాళ్ళతో తిరగడం మొదలు పెట్టాడు. వాడు ఏమి ఇస్తున్నాడో తెలియదు, వీడు ఏం తీసుకుంటున్నాడో తెలియదు. కాలేజీకి బంకులు కొడుతున్నాడు, ఎక్కడెక్కడో కూర్చుంటున్నాడు, చదవాలనిపించట్లేదు, రాయాలనిపించట్లేదు. Is addicted addicted to drug. ఆ డ్రగ్ ఏంటో మనకు తెలియలేదు. ముందు ఎక్కడ మొదలైంది బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఎక్కడున్నా ఏదైనా సరే ఎవడు పడితే వాడు చాక్లెట్ ఇవ్వగానే దొరికిందిరా చాక్లెట్ అనుకొని నోట్లో వేసుకోకండి ముందు. తర్వాత ఎవడైనా రిపీటెడ్గా ఒకటే వస్తువు ఒకటే వచ్చి ఒకటే చోట పంచుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా అలా వాడు ఇచ్చినా ఇయ్యకపోయినా కొన్నిసార్లు మనకి ఎలా ఉంటుందంటే స్నేహితుల ప్రభావం వల్ల కానీ, ఆ సరౌండింగ్స్ ఉన్నటువంటి ప్రభావం వల్ల కానీ మన మీద ప్రభావం పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు ఎక్కడ చేసినా అలాంటిది ఉంటుంది. ఎప్పుడైతే చిన్నప్పటి నుండి టాపర్ టాపర్ అనుకున్నటువంటి వాడు పనికిరానటువంటి స్థితిలో తల్లి తండ్రి ఎందుకురా వీడిలా అయ్యాడు అని వాడు చావు బతుకుల్లో నరాలు వణుకుతూ ఉండేటువంటి స్థితికి వచ్చినటువంటి కొడుకు మూను మళ్ళీ ఈ పాఠశాలకు తీసుకొచ్చి ఆ హెడ్ మాస్టర్ ముందు కళ్ళ నీళ్లు పెట్టుకుంటే వాళ్ళు ఏదో కొన్ని సెంటర్స్ చెప్తే అక్కడికి తీసుకువెళ్తే మధ్యలో చదువంతా పాడైపోయి వాడు ఒక కొంతకాలం ఆ సెంటర్లో రీహాబిలిటేషన్ సెంటర్లో ఉండి ఆ తర్వాత వచ్చేసి ఆ తర్వాత వాడు ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇది నిజంగా జరిగినటువంటి ఒక కథ, జరిగినటువంటి నిజమైన ఒక కథ. అంటే ఎక్కడో టాప్ ర్యాంకర్లో నిలవవలసినటువంటి వాడు, ఎక్కడో ఉండాల్సినటువంటి వాడు ఈ పిచ్చి డ్రగ్స్ కోసం ఇలా అయింది. అయితే మనకి ఇప్పుడు ఉన్నటువంటి డ్రగ్ ఇదేదో చెప్తున్నారు, మాకేం తెలియదు, మాకు అలాంటివి ఎక్కడా వినలేదని మనకు అనిపిస్తుందా? కానీ మన అనాలిసిస్ ప్రకారంగా మన దేశంలో చాలా రాష్ట్రాల్లో ఈ డ్రగ్ అనేది ఒక మాఫియా తయారైంది. కోట్ల కొద్ది వ్యాపారం చేస్తూ పిల్లల మీద, అన్నం పుణ్యం ఎరగల పిల్లల మీద ప్రయోగాలు చేస్తే రేపటి భవిత అయినటువంటి పిల్లలందరూ కూడా ఆ నషాలో కూరుకుపోయి పనికిరాని వెధవలుగా తయారవుతూ ఉంటే దేశ భవిత ఏదైతే ఉందో అది కాలరాయబడుతుంది.
హలో, అడిగావా లీవు? అడిగావా లీవు? సరే సరే.
ఇది చుట్టుపక్కల వాళ్ళకి కావాలి. ముఖ్యంగా మనకు ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో కనుక చూస్తే అక్కడ ఒక నాలుగు జిల్లాల్లో, ఇక్కడ ఒక నాలుగు జిల్లాల్లో ఈ నష ఎక్కువగా ఉంది. అంటే ఈ ఈ drugs addiction. ఇందులో ఇంకా భయంకరమైన విషయం ఏంటంటే మన భాగ్యనగరం అందులో ఒక భాగం. మనం ఉన్నటువంటి మనం ఉన్న ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి చాలా మంది అందులో వాళ్ళు లెక్క వేస్తే దాదాపుగా ఇప్పటికే కొన్ని లక్షల మంది విద్యార్థులు అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇది ఒకటేనా అంటే దీని తర్వాత అన్నిటికంటే అంతకుముందు ఇదంతా కూడా యువతలో ఉండేది, యువతలో ఉండేది ఇంటరు, డిగ్రీ, ఇంటర్లో అలవాటై డిగ్రీకి వచ్చేసరికి పనికిరాని వెదల్లాగా ఏది తెలియకుండా ఇంటికి, దేశానికి, సమాజానికి ఉపయోగపడేటారన్నటువంటి బంగారు భవితంతా సర్వనాశనం చేసుకొని ఎందుకు పనికిరాని వెదవల్లాగా యువత మాత్రమే అనుకున్నారు. అప్పుడు రాను రాను అది ఎలా వస్తుంది అంటే పసిపిల్లలైనటువంటి మీ వయసులో ఉన్నటువంటి పిల్లల దగ్గరికి కూడా ఇలాంటి ప్రభావం వస్తుంది. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఉట్టి ఎవరో ఇస్తారని కాదు, అది ఒకటి ఉంటుంది అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఏ రోజైనా మన మీద ఆశలు పెట్టుకున్నటువంటి కన్న తల్లిదండ్రుల యొక్క ఆశలను, ఆశయాలను అడియాశలు చేయకుండా ఉండాలి అంటే మనం ఏ ఏ ఏ తల్లి ఏమడుగుతుంది నాన్న? ఏ బిడ్డని ఏం కోరుకుంటుంది? నా బిడ్డ మంచివాడు కావాలి, రేపు బాగా ఉండాలి, అవుతే గీతే ఓ అబ్దుల్ కలాం లాగా పెద్ద సైంటిస్ట్ అవ్వాలి, రాష్ట్రపతి అనుకోకపోవచ్చు కానీ పెద్ద సైంటిస్ట్ అవ్వాలి, మిసైల్ మ్యాన్ అవ్వాలి అనుకుంటుంది కదా. ఆడపిల్లలు కూడా అలాగే ఒక మంచి పదవిలోకి వెళ్ళాలి, పెద్ద ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి అనుకుంటారు కదా. అలా అనుకునేటువంటి తల్లిదండ్రుల ఆశలను ఆశయాలను మనం కాలరాయొద్దు. అంటే ఎవరైనా సరే ఒక ఈ అనేక రకాలైనటువంటి జన్మలు ఉంటాయి. కుక్క పుడుతుంది, మనిషి పుడతారు, అలాగే జంతువులు అనేక రకాల జంతువులు ఉంటారు. వాళ్ళు ఎవరికి కూడా ఆ జంతువులకు ఏదైనా ఆలోచన శక్తి ఉంటుందా? ఉండదు. కేవలం మనిషికి మాత్రమే, మనిషిగా పుట్టినటువంటి వాళ్ళకి మాత్రమే ఆలోచన శక్తి ఉంటుంది. ఆ ఆలోచన శక్తి ఉన్నటువంటి మనం ఏది ఆలోచించాలి? నేను, నా కుటుంబం, సమాజం, దేశం, ఇవన్నీ సరిగ్గా ఉండాలి కదా. ఆ తర్వాత విశ్వం, ప్రకృతి అదంతా తర్వాత సంగతి. ముందైతే నా దేశం బాగుండాలి, నేను బాగుండాలి అనుకోవాలి కదా. దేశం బాగుండాలి అంటే మనం ఏదో పుట్టాం చచ్చామన్నట్టుగా ఏదో అమ్మాలు ఇంత పెడితే తిన్నాము, రోజు ఇంత అరిగిపోయింది, ఏదో వాళ్ళు పంపిస్తున్నారు కాబట్టి స్కూల్కి వస్తున్నాము, ఏదో ఒకట్లే దయదలిచి అప్పుడప్పుడు ఇరవై మార్కులు ఎక్కడి నుండి పక్క నుండో ఎక్కడి నుండో వస్తే మొత్తానికి పాస్ అవుతున్నాం అన్నది కాదు కదా, కాదు కదా. ఎలా ఉండాలి? Always first in the class. మరి ఎవ్రీ వన్ ఫస్ట్ అయితే ఎట్లా? But every one have to try like that. ఎందుకంటే మనకి అబ్దుల్ కలాం గారే అన్నిటికీ ఉదాహరణ, అన్ని రకాలైన విషయాలు ఆయన చెప్పాడు కదా. ఏమన్నాడు? ప్రతినిత్యం కళలు కంటూనే ఉండమన్నాడు. ఆ కళలు సాకారమయ్యే వరకు కనమన్నాడు. సాకారమయ్యే వరకు ఏం చేయమన్నాడు? శ్రమ పడమన్నాడు. అది చదువులో అయినా బయట వ్యవహారంలో అయినా మనం ఏం చేయాలి? మనకున్న వాటిని సాకారం పొందడం కోసం మనం ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేయడం కోసమే మనం ఎంతసేపు కూడా చదువుకునే పిల్లలందరం కూడా చక్కగా చదువుకోవాలి. ఆ చదువుకునేటప్పుడు ఏం కావాలి? చదువు ఉట్టి చదువు చదివితే ఎందుకు పనికిరాదు. నిన్న మొన్న ఎవరినో చూశాను, వాడెవడో డాక్టర్ అంట. ఆ డాక్టర్కి బుద్ధి ఉందో జ్ఞానం ఉందో తెలియదు. అసలే చైనాలో చదివచ్చాడంటే ఆ అడ్డగాడిద మనిషిని పది నిమిషాలు, పది నిమిషాలు కూడా కాదు, అంటే నాలుగు గంటల్లో ఒక మిల్లీ డ్రాప్ అంత డ్రాప్ వేస్తే చచ్చిపోయేటువంటి ఒక మందుని కనిపెట్టాడంట. ఎందుక? విస్ఫోటనం కోసం కాదు కదా మనం చదువుకునేటువంటి చదువు. చదువు ఎప్పుడు కూడా దేశాభివృద్ధి కోసం, అంతే కదా. ఆ దేశ అభివృద్ధి పొందాలి అంటే మనందరం ఏం చెయ్యాలి? చక్కటి చదువులు చదవాలి. ఆ చదువు నీకు ఉపయోగపడాలి, నీ కుటుంబానికి ఉపయోగపడాలి, దాంతోపాటు దేశం యొక్క ప్రగతికి ఉపయోగపడాలి. అందుకే అంతేగాని పనికిరానటువంటి వెధవల్లాగా తయారవ్వకూడదు. ఎందుకు పుట్టాడు రైట్ సస్తే పీడ పోతుంది అనేటువంటి వాళ్ళు పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు అనొద్దు కదా. అలా అనొద్దు అంటే ఎలా ఉండాలి మనం?
చక్కటి పిల్లలాగా ఉండాలి, చక్కగా పెద్దగా అవ్వాలి. అలా అంటే దానికి ఏం కావాలి? సంస్కారం కూడా కావాలి. నిజంగా మీరంతా సంస్కారవంతమైన పిల్లలే అని నాకు అర్థమవుతుంది. చక్కగా వింటున్నారు కాబట్టి ఎవరైనా సరే పిల్లలు ఇంత చక్కగా శ్రద్ధగా వినగలుగుతున్నారంటే మీకు డెఫినెట్గా hundred percent you are very good children. కాబట్టి ఇంత సైలెంట్గా కూర్చొని వింటున్నారు చక్కగా కదా. అర్థమవుతుందా? కాస్త కష్టంగా ఉందా భాష? చాలా సులువుగా ఉందని నేను అనుకుంటున్నాను. సరే, ఏది ఏమైనా సరే నాన్న, మనం ఎప్పుడూ కూడా చదువు అనేటువంటిది సంస్కారాన్ని నేర్పాలి. సంస్కారం అంటే ఏంటి? మళ్ళీ special course, any special course కాదు కదా. సంస్కారం అంటే ఏం లేదు, పొద్దున్న లేస్తే మీరు అందరు స్కూల్లో ప్రేయర్ చేస్తారనుకుంటా కదా, ఏమంటారు? చేస్తారా? మాతృదేవోభవ చెప్తారా? మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఇది కదా మనం చేస్తున్నాం. అట్లాగే గురువుని ఏమన్నా? గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో గురు సాక్షాత్
మహేశ్వరః పరబ్రహ్మ
గురవే నమః. అందరం చేస్తూ ఉంటాం కదా. మరి ఆ గురువు మనకేం నేర్పిస్తారు? సంస్కారం అంటే గురువు అంటేనే మనం ఏమన్నాం? గురువు బ్రహ్మ. బ్రహ్మ అంటే మనలో ఒక మంచిని సృష్టిస్తారు. బ్రహ్మదేవుడు ఏం చేస్తారు? సృష్టి చేస్తారు కదా. పిల్లలందరిలో కూడా తెలివితేటలు, మంచి సంస్కారం, దీన్ని సృష్టించే వాళ్ళు ఎవరు? గురువు. అలాగే సృష్టించినటువంటి దాన్ని, ఈ మంచిని కాపాడుకునేటువంటిది కూడా టీచరే చేస్తారు, గురువు గారే చేస్తారు. కాబట్టి ఎవరు వాళ్ళు? గురు విష్ణు. విష్ణువులాగా మీలో ఉన్నటువంటి సంస్కారాన్ని కాపాడుతారు. అలాగే లయం చేస్తారు. దేని లయం చేస్తారు? మీరు చేసేటువంటి చెడు పనులలో తప్పు చేస్తే అప్పుడప్పుడు దండన చేయడమో, తిట్టడమో, గసరడమో, అలా కాదు అని చెప్పడమో చేస్తారు. అలా చెప్పగానే ఇంటికి పోయి ఆ టీచర్ వెరీ బ్యాడ్ అమ్మా అని మనం ఇంటికి పోయి పొద్దున్న నీకు నాలుగు కంప్లైంట్ ఇవ్వగానే తెల్లారి ఇంకో నలుగురిని పట్టుకొచ్చి ఫీజు కడతలేమా అని కొట్లాడేది కాదు. ఎప్పుడు కూడా టీచర్ ఎందుకు, టీచర్కి కూడా అమ్మా నాన్నకి మనం ఎలాగ సంతానం అని అనుకుంటున్నామో, టీచర్లు కూడా మీరు పెద్దగా అయిన తర్వాత మా పిల్లవాడు డాక్టర్ అయ్యాడు, మా పిల్లవాడు ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు అని చెప్పుకుంటాం. ఎవరు? టీచర్లే చెప్పుకుంటారు. అర్థమైందా? మీ అమ్మ నాన్నే కాదు, అంతకంటే ముందు చెప్పుకునే వాళ్ళు టీచర్లే. మీ అందరికీ తెలుసు అనుకుంటా, అబ్దుల్ కలాం గారు మొట్టమొదటిసారిగా సైంటిస్ట్ అయిన తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళాడు? వాళ్ళ గురువు గారి దగ్గరికి వెళ్ళి ఆయన్ని ఎక్కడైతే ఏ అసెంబ్లీ జరిగేటప్పుడు ఆ ప్లే గ్రౌండ్లో ఎక్కడైతే నువ్వు ఎందుకు నిన్న చెయ్యలేదని పనిష్మెంట్ ఇచ్చారో ఆ ప్లే గ్రౌండ్లోనే ఆ మాస్టర్ దగ్గరికి వెళ్ళి కాళ్ళకి నమస్కరించి వచ్చాడు కదా.
ఎందుకో ఆ రోజు ఆ శిక్షణ వల్ల ఈ రోజు నేను ఇక్కడ ఉన్నానయ్యా అని చెప్పాడు. మరి అలాంటి గొప్పనైనటువంటి మహానుభావుడు చెప్పిన దాని ప్రకారంగా మనం ఏం చేయాలి? శిక్ష అంటే మనం డెఫినెట్ గా తప్పు చేసినప్పుడు తప్పును సరిదిద్దడం కోసం చేసేటువంటి పని. ఈ తప్పులలో మనకు అప్పుడప్పుడు కూడా కనిపించేటువంటి కొన్ని ఏంటంటే, మనం తెలియకుండా బయట నలుగురితో స్నేహం చేసేటప్పుడు కానీ, ఇంకెక్కడైనా మాట్లాడుతూ ఉన్నప్పుడు కానీ, స్పెషల్లీ ఆడపిల్లలు కూడా పన్నెండేళ్ళు వచ్చిన తర్వాత మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండేటప్పుడు వద్దమ్మా అంటే మళ్ళీ కోపం వస్తుంది. ఆ కోపం ఏంటంటే నిన్న నన్ను ఉట్టిగానే టీచర్ తిట్టిందని ఇంట్లో కంప్లైంట్ చేస్తాం. అది కాదు, మీ మంచి కోసం, దేశం మంచి కోసం చెప్పేటువంటి మాటలు. కాబట్టి అవన్నీ వినాలా వినొద్దా? అమ్మా నాన్న చెప్తే ఎలా వినాలో టీచర్లు చెప్తే కూడా అలాగే వినాలి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మొన్న ఈ మధ్యకాలంలో మన దగ్గరే, అంటే మన దగ్గర చదివేటువంటి పిల్లోడు అక్కడెక్కడో అంటాడు, రాయలసీమ అనుకుంటాను నాకు తెలిసి, ఏదో నేను టీవీ పూర్తిగా చదవలేదు కానీ కథ మాత్రం తెలుసు, కథ కాదు నిజం. ఏంటంటే ఇలాగే డ్రగ్స్కి అలవాటు పడిపోయి వాడు ఏదో నేను ఇక్కడ ఏదో పీకేస్తున్నాను చదివేస్తున్నాను అని చెప్పుకొని వాడు పైసలు పైసలు అనుకొని డబ్బులు కావాలి డబ్బులు కావాలని అమ్మ దగ్గరికి వెళ్ళాడు. పాపం ఒక్కడే కొడుకు, అమ్మ డబ్బులు ఇవ్వకపోతే చంపేసి వచ్చాడు. అంటే ఆ నష ఎక్కడి వరకు ఉంటుందంటే తల్లిదండ్రులను కూడా చంపేటువంటి దౌర్భాగ్యపు స్థితి ఉంటుంది. ఈ దేశంలో మనం ఇప్పుడు ఏం చెప్పుకున్నాం? మాతృదేవో భవ అన్నాం కదా. అమ్మా నాన్నలు ఇద్దరు కూడా కనిపించేటువంటి దైవాలని చెప్పుకున్నటువంటి మనం ఆ అమ్మా నాన్నల మీద కోపం పెంచుకొని దౌర్భాగ్యపు స్థితికి రాకుండా ఉండాలి అంటే మనం ఏం కావాలి? ఒక చదువు, సంస్కారం, దాంతో పాటు లోక జ్ఞానం ఉండాలి. ప్రస్తుతం ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి చుట్టూ ఉన్నటువంటి విషవలయాలు చాలా ఉన్నాయి కాబట్టి ఇటు దేశం మీద ఇటు భవిత అయినటువంటి మీ మీద ఉంటాయి కాబట్టి ఆ వలలేవి మీ వైపు రాకుండా ఉండడానికి అటు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఏ రకాలైనటువంటి దురలవాట్లు ఉంటే వాటిని దగ్గరికి రానియకుండా ఉండేటువంటి బాధ్యత మీదే. ఒకవేళ దాన్ని మీరు అటు ఇటు కొంత పట్టించుకున్నప్పుడు సరిచేసేటువంటి బాధ్యత టీచర్లదే. అలా అక్కడ కూడా కాకుండా ఇంట్లో ఉంటే తల్లిదండ్రులదే. వాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు ఇది మన మంచికే అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే ఏమవుతుంది? మీరు బాగుంటారు, అమ్మా నాన్న బాగుంటుంది. మీరు రేపు తెచ్చేటువంటి పేరు మీ అమ్మా నాన్నతో పాటు మీ పాఠశాలకి, మీ టీచర్లకి, అందరికీ కూడా ఒక గొప్పతనం వస్తుంది మీరు పెద్దగా అయిన తర్వాత. నా కోరిక ఏంటంటే మీరందరు ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా, ఇందులో నుండి అందరూ కూడా మంచి మంచి పదవులలో, మంచి మంచి ఉద్యోగాల్లో, మంచి మంచి స్థాయిల్లో మీరు ఒక సంస్కారంతో కూడి చదువులు నేర్చుకుని తర్వాతి కాలంలో అలా ఉండాలని, ఉంటారని దీవిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వీరందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ జై శ్రీరామ్.